Seven verse one చదువుతారా? సామెతలు ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో, రేపటి దినము గూర్చి అతిశయ పడకుము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. రేపేమవుతుందో చెప్పగలమా అండి? రేపేమవుతుందో చెప్పగలమా? ఇరవై నాలుగు గంటల్లో ఏమవుతుందో కాదు, ఒక్క నిమిషంలో ఏమవుతుందో కూడా తెలీదు. ఒక్క నిమిషంలో ఏమవుతుందో తెలియదు. అందరూ సుమారు రెండు వందల నలభై రెండు మంది ఫ్లైట్లో కూర్చొని అద్భుతమైన కలలు, భవిష్యత్తు గురించి ఆశలు కలిగి కోటి ఆశలతో ప్రయాణాలు ఆరంభ ఆరంభించబడ్డాయి. అందరూ చాలా చాలామంది కూడా కొత్త జీవితం ఆరంభిస్తాం, కొత్త భవిష్యత్తు, బ్యూటిఫుల్గా మా జీవితాన్ని ప్లాన్ చేసుకుంటామని కుటుంబాలు బహుశా ఇక్కడ ఉద్యోగాలు కూడా రిజైన్ చేసి లండన్ ప్రయాణం చేస్తూ ఆ ఫ్లైట్ ఎక్కుతున్నప్పుడు కోటి ఆశలతో ఎంతమంది వారి ప్రయాణాన్ని ఆరంభించారో బహుశా మనకు తెలియదు. లాస్ట్కి వీడియో కాల్ చేస్తూ ఆఖరి వీడుకోలు వారి బంధువులకు వీడుకోలు పలుకుతూ లండన్ చేరిన వెంటనే ఫోన్ చేస్తామని బహుశా ఎంతమంది.